సెప్టెంబర్ పద్దెనిమిది చంద్రగ్రహణం ప్లస్ పౌర్ణమి అరవై తొమ్మిది సంవత్సరాలకి వస్తుంది. కలబంద మొక్కతో ఇలా చెయ్యండి, దరిద్రం పోయి అపర కుబేరులవుతారు, నక్కతోక తొక్కినట్లే. ఈ నెల పద్దెనిమిదవ తేదీన చంద్రగ్రహణం భాద్రపద పౌర్ణమితో కలిసి రాబోతుంది. ఇది అరవై తొమ్మిది సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన రోజు కనుక ఈరోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, మీకు దరిద్రం అంతా కూడా పోతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. మీ దశ మారిపోతుంది. నక్కతోక తొక్కినట్లు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున ఈ కలబంద పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితం అనేది వస్తుంది. గ్రహణం ఎఫెక్ట్ కూడా పడకుండా ఉంటుంది. కలబంద పరిహారం చేయటం వలన ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. అలాగే రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. కలబంద మొక్క గురించి మనందరికీ తెలుసు. కలబంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ముగ్గురమ్మలు కొలువై ఉంటారు. అనగా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో ఉంటారని పండితులు చెబుతున్నారు. కలబంద మొక్కకు ఉండే ఒక్కో ముళ్ళు ఒక్కో దేవత అంటారు. అటువంటి కలబంద మొక్కతో ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు పౌర్ణమి రోజున ఈ పరిహారం చేసుకుంటే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ధనానికి ధనం వస్తుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది, అలాగే ధనాకర్షణ పెరుగుతుంది, జనాల ఏడుపు పోతుంది. ఇక మీకు అంతా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలను మీరు పొందుతారు, ఆనందంగా ఉండగలుగుతారు. మరి చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ video లో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ పౌర్ణమి రోజే చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. అరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ఇలా భాద్రపద పౌర్ణమి రోజు గ్రహణం ఏర్పడిందని, మళ్ళీ ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అలా ఏర్పడబోతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ గ్రహణం మన భారత కాలమానం ప్రకారం సెప్టెంబర్ పద్దెనిమిదిన ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పూర్తయిపోతుంది. ఈ టైంలో మనకు చంద్రుడు కనిపించడు. అంటే ఈ చంద్రగ్రహణం మనకు కనిపించదు. కనుక మనం గ్రహణం నియమాలు పాటించవలసిన అవసరమైతే లేదు. అంటే ఆహారం తినకుండా ఉండడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం ఇలాంటి నియమాలు ఏమీ పాటించవలసిన అవసరం లేదు.
కానీ ఈ గ్రహణం సమయంలో రేడియేషన్ అనేది వెలువడుతుంది. కనుక గర్భిణీ స్త్రీలు బయటకు రాకుండా ఇంట్లోనే ఉంటే మీకు చాలా మంచిది. ఈరోజు ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఈరోజు గ్రహణం కనిపించకపోయినా ఆకాశంలో మాత్రం ఒక అద్భుతం మాత్రం జరుగుతుంది. అది ఏమిటి అంటే ఈరోజు ఆకాశంలో చంద్రుడు చాలా పెద్దగా కనిపిస్తాడు. అంటే పరిమాణంలో చంద్రుడు ఎప్పుడు కనిపించనంత పెద్దగా కనిపిస్తాడు. ఇది చాలా విశేషమైనది. ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి మహా ఇష్టం. కనుక ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. అంటే చక్కగా అమ్మవారి ఫోటోకు పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని ఒక పసుపు లేదా ఎరుపు రంగు పుష్పాన్ని అమ్మవారికి సమర్పించి పాలల్లో బెల్లం కానీ పటిక బెల్లం కానీ కలిపి ఆ పాలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించుకోవాలి. మేము చెప్పిన విధంగా ఇలా సింపుల్గా పూజ చేసుకున్నా సరిపోతుంది. ఇలా చేయడం కుదరని వారు కనీసం లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు దీపాన్నైనా సరే వెలిగించండి. అలాగే సాయంత్రం సంధ్యా సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఈరోజు అమ్మవారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. ఎంతో శక్తివంతమైన చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, మీకున్న దరిద్రాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఈ కలబంద పరిహారం చేసుకోవడం వలన నరదిష్టి, నరఘోష, కనుదృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఈ పరిహారానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చెయ్యాలి అంటే కనుక ఈ పౌర్ణమి రోజున చక్కగా చిన్న కలబంద మొక్కని తెచ్చుకోండి. అంటే కలబంద మొక్కకు పక్కన పిలకలు వస్తూ ఉంటాయి కదా, ఆ చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి. కలబంద కొమ్మను అయినా సరే తెచ్చుకోవచ్చు. మీ ఇంట్లో పెంచుకున్న కలబంద మొక్క నుండి కోసి తెచ్చినా పర్వాలేదు, లేదా వేరే వారి ఇంటిలో నుండి అడిగి తెచ్చుకున్నా పర్వాలేదు. ఎలాగోలాగా ఒక చిన్న కలబంద మొక్కను కానీ లేదా కలబంద కొమ్మను కానీ తెచ్చుకోండి. తరువాత దానిని పసుపు నీటితో శుభ్రం చెయ్యండి. అంటే ఆ మొక్క మీద పసుపు నీళ్లు చల్లితే చాలు, దానిని మొత్తం కడగాల్సిన అవసరం లేదు. తరువాత ఈ కలబంద మొక్కకు లేదా కొమ్మకు ఒక పసుపు రంగు దారాన్ని చుట్టండి. అంటే బట్టలు కుట్టే దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని రెండు మూడు మడతలు వేసి ఆ దారాన్ని ఈ కలబంద మొక్కకు చుట్టేయండి. ఎన్ని చుట్టులు వస్తే అన్ని చుట్టులు చుట్టేయండి. ఆ తర్వాత ఈ కలబందను ఒక ఎరుపు రంగు వస్త్రంలో పెట్టండి. ఒక చిన్న కర్చీఫ్ అంత సైజులో ఉండే వస్త్రాన్ని తీసుకొని దానిలో పెట్టండి. ఈ కలబందతో పాటుగా ఒక పసుపు రంగు నిమ్మకాయను కూడా పెట్టండి. అంటే నిగనిగలాడే ఒక మంచి నిమ్మకాయను పెట్టండి. మచ్చలు పుచ్చులు ఉన్నవి వాడరాదు. నిమ్మకాయ ఎందుకు పెట్టాలంటే నిమ్మకాయలో నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి అధికంగా ఉంటుంది. అలాగే నిమ్మకాయ దుష్ట శక్తులను తరిమి కొడుతుంది, నరదృష్టిని నరఘోషను పోగొడుతుంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చే శక్తి నిమ్మకాయకి ఉందని తంత్రశాస్త్రంలో చెప్పబడి ఉంది. కనుక ఒక నిమ్మకాయను కూడా ఆ వస్త్రంలో వేయండి. అలాగే ఐదు లవంగాలు, ఐదు మిరియాలను కూడా వేయాలి. ఇవంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లవంగాలు అలాగే మిరియాలలో అతీత శక్తులు ఉంటాయి. కనుక వీటికి పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఇటువంటి లవంగాలను మిరియాలను ఈ పరిహారంలో వాడుతున్నాం కనుక ఖచ్చితంగా మనకు ఫలితం అనేది వస్తుంది. ఇవన్నీ వేసిన తర్వాత చివరిలో చిటికెడు పసుపు కుంకుమలను కూడా వేయండి. వీటన్నిటికీ కూడా ధూపం చూపించి ఆ తరువాత చిన్న మూటలాగా కట్టేయండి. ఆ మూటను చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా కూడా తిరగండి. మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క రూమ్ అంటే బెడ్రూమ్, పూజ room, kitchen room, store room, bathroom ఇలా అన్ని గదుల్లో కూడా జస్ట్ ఒకసారి ఆ మూటను చేతిలో పట్టుకొని మనసు లగ్నం చేసి అమ్మవారిని తలుచుకుంటూ ఇల్లంతా తిరిగి వచ్చేయండి. ఆ తరువాత ఈ మూటను మీ ఇంటి బయటకు తెచ్చి సింహద్వారానికి పైన కట్టండి. అయితే మీరు ఇంట్లోకి రావడానికి బయటకు పోవడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారో ఆ ముఖద్వారానికి ఈ మూటను కట్టండి. మీ తలపైన ఉండేలాగా కట్టండి. అలా కడితే ఇంట్లోకి అస్సలు చెడు అనేది రాదు. ఇలా కట్టిన తర్వాత మీరే మార్పును స్వయంగా గమనిస్తారు. అంటే కట్టకముందు ఏ ఇబ్బందులతో అయితే మీరు బాధపడుతూ ఉన్నారో ఆ ఇబ్బందులు ఈ మూటను కట్టిన తర్వాత మీకు తొలగిపోతాయి. మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇలా ఈ పరిహారం చేయటం వలన మీ ఇంటికి ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. నరదృష్టి, నరఘోష, జనఘోష, నరకన్ను అన్నీ కూడా తొలగిపోతాయి. జనాల ఏడుపు కూడా పోతుంది. తద్వారా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అపర కుబేరులుగా మీరు మారిపోతారు. అంతేకాదు, ఇలా ఈ మూటను కట్టిన తర్వాత మీ ఇంట్లో వారు ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయాలు చేకూరుతాయి. నక్కతోక తొక్కినట్లు, పట్టిందల్లా బంగారం అయినట్లు ఏ పని చేసినా విజయం వరిస్తుంది.
అంతేకాకుండా రాబోయే గ్రహణ దోషాలు కూడా మీ ఇంటిపై పడవు. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ధనానికి ధనం వస్తుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం లభిస్తుంది. ఆనందానికి ఆనందం వస్తుంది. విపరీతంగా సంపాదన పెరిగిపోతుంది. అలాగే తిరుగులేని రాజయోగం అనేది మీకు పడుతుంది. ఇలా కట్టిన మూటను మూడు లేదా ఆరు లేదా తొమ్మిది లేదా పన్నెండు నెలల తర్వాత తీసేసి పారే నీటిలో పడేయండి. మీకు ఈ పరిహారం మళ్ళీ చెయ్యాలనిపిస్తే మళ్ళీ చేసుకోవచ్చు. ఈ కలబంద మొక్క పరిహారం చాలా పవర్ఫుల్ కనుక అందరూ కూడా తప్పక ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారాన్ని ఈ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో ఏడు గంటల తర్వాత చేస్తే చాలా మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయి. కలబంద బాగా ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ రక్షణ ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబందను విరివిగా వాడతారు. మేము చెప్పిన ఈ కలబంద మొక్క పరిహారాన్ని సెప్టెంబర్ పద్దెనిమిది అంటే పౌర్ణమి రోజున చేస్తే మీకున్న ఎటువంటి కష్టాలైనా తీరిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుంది. తద్వారా మీరు సుఖ సంతోషాలతో హాయిగా జీవించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.